మిర్యాలగూడ నియోజకవర్గంలో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచార జోరు కొనసాగుతుంది. మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి తన సెంటిమెంట్ ప్రకారం వేములపల్లి మండలం ఆమనగల్లు పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేసి సర్పంచ్ అభ్యర్థుల గెలుపును కాంక్షిస్తూ ప్రచారాన్ని ప్రారంభించారు. మండలంలోని రావులపెంట, లక్ష్మీదేవిగూడెం తదితర గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులతో కలిసి ర్యాలీలు నిర్వహించారు. ఓటర్ల దగ్గరకు వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. లక్ష్మీదేవిగూడెంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఎలికట్టి భరత్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. గ్రామంలో ర్యాలీగా ఇంటింటికి తిరుగుతూ ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ఎమ్మెల్యే రాకతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి హయాంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పేదల అభ్యున్నతికి పాటుపడుతుందన్నారు. సన్నబియ్యం, ఉచిత కరెంటు, సబ్సిడీపై గ్యాస్, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఉచిత బస్సు ప్రయాణం అందిస్తుందన్నారు. అదేవిధంగా రైతులకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ రైతు పండించిన పంటకు బోనస్ సౌకర్యం కూడా కల్పించిందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో రాష్ట్రాన్ని స్వర్ణయుగం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు.
అల్లాడిపోయింది అరవై ఏళ్ళ హరిఘోష. రివ్వలరిల్లో మోరి రేవల మల్లో ప్రజాపాలనొచ్చింది తెలంగాణలో. ఈ రాష్ట్రం ఇవ్వగా రివ్వలరిల్లో ఓరి రేవల మల్లో పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో. రివ్వలరిల్లో ఓరి రేవల మల్లో ప్రజాపాలనొచ్చింది తెలంగాణలో. పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, భరత్ అన్నకే, భరత్ అన్నకే, జై కాంగ్రెస్. మన పంచాయతీ ఎలక్షన్లో భాగంగా లక్ష్మీదేవిగూడెం భరతన్న ఉంగరం గుర్తుకు ఓటేసి బిఎల్ఆర్ అన్న కన్నా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ కన్నా డబుల్ మెజార్టీతో మీరందరూ పనిచేయాలా, రావాలా. ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు చాలా కఠినంగా రేవంత్ అన్న ఆదేశాలతో పనిచేస్తున్నాం. దేశ చరిత్రలో లేని సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సు, రెండు వందల యూనిట్లు కరెంటు, ఇలా లెక్క చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి మీరందరూ భరత్ అన్నని ఉంగరం గుర్తుతోని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతూ, అలాగే రాబోయే రోజులలో మన లక్ష్మీదేవి కూడా అలాగే ఇంకొక ముఖ్యమైన పెద్ద సమస్య, నా ఎలక్షన్లోను మాటిచ్చిన చలిచీమలపాలెం రోడ్డు కూడా వేయిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. నేను ఎట్టి పరిస్థితులలో మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన భరతన్నకి ఉంగరం పైన గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతోని నాకు తీసుకురండి. నేనే లక్ష్మీదేవి కూడా వచ్చి మీ అందరి భాగంలో ఊరేగింపులో నేను పాల్గొంటానని కూడా మీ అందరికి మాటిస్తున్నా. దయచేసి పార్టీ యొక్క నిర్ణయాలని, పార్టీ యొక్క ఆదేశాలని ప్రతి ఒక్కరు గుర్తించి కాంగ్రెస్ పార్టీని ఎవరైతే బలపరిచారో ఆ వ్యక్తిని గెలిపించుకునే విధంగా భాగంలో ఉండాలి తప్ప వేరే ఉద్దేశాలు ఉండొద్దు. ఈ పద్నాలుగు ఈ వారం రోజులు మనం భరతన్న గెలుపు కోసం ఎన్ని ఆయుధాలు ఉపయోగించాలో, ఎన్ని రకాలుగా ఉండాలో మనందరం కలిసికట్టుగా పనిచేసి ఉంగరం గుర్తుపైన ఓటేసి మనందరం గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మీదేవి కూడా ప్రజలందరికీ, నా అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ, ఇందాకనే ఆమనగల్లునే చెప్పిన ఆమనగల్లు నా పుట్టినిల్లు. నేను ఏ కార్యక్రమంలో పెట్టినా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నా కాబట్టి నా ఆమనగల్లు పక్కన లక్ష్మీదేవి కూడా కూడా నాకు ఒక ఇంటి చూసుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.